వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం పదిహేడవ భాగం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడిగా బాలానందిని వ్యాఖ్య ఇరవై ఆరు పది ఇరవై ఐదు. బాలకాండలో నవమ సర్గ. సుమంతుడు దశరథ మహారాజు ఋష్యశృంగుణ్ణి గురించి సంక్షిప్తంగా చెప్తున్నారు. ఏతచ్ఛ్రుత్వా రహసూతో రాజానమిదమబ్రవీత్ ఋత్విగ్భిరు ఉపదిష్టోయం పురావృత్తో మయా శ్రుతః. ఏతత్ ఈ విషయాన్ని శ్రుత్వా విని సూతః సారథి రహసూతో సూతారారధి అయిన సుమంతుడు రాజానం రాజుతో రహ రహస్యంలో ఇదం ఈ వాక్యాన్ని అబ్రవీత్ చెప్పారు. ఋత్విగ్రుహు ఋత్విక్కుల చేత ఉపవిష్ట ఉపదేశించబడి అయం ఈ ఉపాయం పురా పూర్వం వృత్త జరిగింది అంటే చర్చించబడి మయా నాచేత శృత వినబడింది. ఒకప్పుడు ఇదంతా జరిగింది, నాకు చెవిన పడింది, నేను మీకు చెప్తున్నాను. ఈ విషయంలో విన్న సుమంతుడు అంటే యజ్ఞానికి కావలసిన ఏర్పాటు, అశ్వమేధ యాగానికి కావలసిన ఏర్పాట్లన్నీ చెయ్యమని చెప్పిన తర్వాత సుమంతుడు అంటున్నాడు, రహస్యంగా దశరథుడితో అన్నాడు, ఋత్విక్కులు చెప్పిన ఈ ఉపాయం పూర్వం చెప్పింగా నేను వాళ్ళు చర్చిస్తుండగా నేను విన్నాను మహారాజా, అది మీకు చెప్తానని. సనత్కుమారో భగవాన్ పూర్వం కథితవాన్ కథాం ఋషీణాం సన్నిధౌ రాజన్ తవ పుత్ర ఆగమం ప్రతి. రాజన్ రాజా, భగవాన్ మహాత్మ్యంకల సనత్కుమార సనత్కుమారుడు తవ నీ యొక్క పుత్ర ఆగమం అంటే ప్రతి పుత్ర ప్రాప్తికై కథాం కథను ఋషీణాం ఋషుల యొక్క సన్నిధౌ వాళ్ళ దగ్గర పూర్వం పూర్వం కథితవాన్ చెప్పాడు నీ సంతానం గురించి. రాజా నీ పుత్ర ప్రాప్తిని గురించి కథను పూర్వం ఒకప్పుడు సనత్కుమారుడు ఇతర ఋషులతో చెబుతుండగా నేను విన్నా. కాశ్యపస్యతు పుత్రోస్తి విభండక ఇతి శ్రుతః ఋష్యశృంగ ఇతి ఖ్యాతస్తస్య పుత్రో భవిష్యతి. కాశ్యపస్య కాశ్యపుడికి విభండక విభండకుడని సుతః ప్రసిద్ధుడైన పుత్రః పుత్రుడు అస్తి ఉన్నాడు. తస్య ఆ విభండకుడికి ఋష్యశృంగ ఇది ఋష్యశృంగుడనేటువంటి ఖ్యాత ప్రసిద్ధమైన పుత్రః పుత్రుడు భవిష్యత్తు పుట్టగలడు. కాశ్యపుడికి వికం విభు విభాండకుడనే కొడుకున్నాడు. అతనికి ఋష్యశృంగుడనే పుత్రుడు కలుగుతాడని వాడు చెప్పారు. అనుకుంటుండగా శరత్ కుమారుడు చెప్పగా మునులు వింటుండగా నేను విన్నా. స వనే నిత్య సమృద్ధో మునిర్వనచర సదా నాణ్యం జానాతి విప్రేంద్రో నిత్యం పిత్రమనువర్తవాత్. వనే అరణ్యాల్లో వనాల్లో నిత్య సమృద్ధ నిత్యం పెరిగిన వాడే సదా ఎప్పుడు వనచరః అడవులలోనే సంచరిస్తూ విప్రేంద్ర బ్రాహ్మణ శ్రేష్ఠుడైన సహ ఆ ముని ఆ ఋష్యశృంగుని ఋష్యశృంగ మునిని నిత్యం ఎప్పుడు పిత్ర అనువర్తన తండ్రినే అనుసరించి ఉండటం వల్ల అన్యం ఇతరుల గురించి అతనికి ఏమి నా జానాతి ఎరగడు. తండ్రి దగ్గరే ఉండటం మూలంగా ప్రపంచం అసలు ఆయన తెలియదు. వనంలోనే పెరిగి నిత్యం అరణ్యంలోనే తిరుగుతూ సర్వదా తండ్రితోనే ఉండేటువంటి ఆ ఋష్యశృంగుడికి తం తండ్రి తప్ప ఎవరు లోకంలో తెలియదు. ద్వైవిధ్యం బ్రహ్మచర్యస్య భవిష్యతి మహాత్మనః లోకేషు పరితం రాజన్ విప్రైశ్చ కథితం సదా. రాజన్ ఓ రాజా, మహాత్మనః మహాత్ముడై ఆ ఋష్యశృంగుడికి లోకేష్ లోకాలలో ప్రథితం ప్రసిద్ధమైనది సదా ఎప్పుడు విప్రై బ్రాహ్మణుల చేత కథితం కొనియాడబడేది అయిన బ్రహ్మచర్యస్య బ్రహ్మచర్యము యొక్క ద్వైవిధ్యం ద్వివిత్వత్వం అంటే రెండు రకాలు, అంటే రెండు విధాలైన బ్రహ్మచర్యం భవిష్యతి కాగ లేదా బ్రహ్మచర్యానికి ద్వైవిధ్యం విఘాతం కాగ. రాజా, ఆ ఋష్యశృంగుడు లోకంలో ప్రసిద్ధమైంది బ్రాహ్మణుల చేత సదా కొనియాడబడేది అయిన వ్రతిత్వం ప్రాజాపత్యమనే రెండు విధాల బ్రహ్మచర్యాన్ని అవలంబిస్తాడు లేదా అతని బ్రహ్మచర్యానికి విఘాతం కాగలదు. తస్యైవం వర్తమానస్య కాలః సమభివర్తతః అగ్నిం శుశ్రూషమాణస్య పితరంచ యశస్వినం. అగ్నిం అగ్నిని యశస్విం యశశాలి అయి పితరం చ తండ్రిని శుశ్రూషమాణ సేవిస్తున్నటువంటి ఏవం ఈ విధంగా వర్తమానస్య ఉంటున్న తస్య అతడి కాలహ కాలం సమభివర్తత గడవ కల అంటే తండ్రితోనే వాడు నిత్యమంతా అగ్నిని యశస్శాలి అయిన తన తండ్రిని సేవిస్తూ అతడు లోకం గురించి ఏం తెలియకుండా అది వ్రతత్వంగా బ్రహ్మచర్యాన్ని కొంతకాలం గడుపుతుంది. ఏతస్మిన్నేవ కాలేదు రోమపాద ప్రతాపవాన్ అంగేషు ప్రథితో రాజా భవిష్యతి మహాబల. ఏతస్మిన్న కాలే ఈ కాలంలోనే అంటే అలా తండ్రి దగ్గరే తిరుగుతున్నప్పుడు అంగేషు అంగదేశానికి ప్రతాపవాన్ ప్రతాపం కలవాడు మహాబల మహాశౌర్య సపరాక్రమం కలవ అయి ప్రధిత ప్రసిద్ధుడై రోమపాద రాజు రోమపాదుడనే రాజు భవిష్యతి ఉండగలడు. ఇవన్నీ జరగబోతాయని సనత్కుమారుడు శౌనకాది మహర్షులకు చెప్పారు. ఈ కాలంలోనే అంగదేశంలో ప్రతాపశాలి ప్రసిద్ధుడు మహాబలుడైన రోమపాద మహారాజు ఉండే. తస్య వ్యతిక్రమాద్రాజ్ఞో భవిష్యతి సుదారుణ అనావృష్టి సుఘోరా వై సర్వభూత భయావహ. తస్య ఆ రాజ్ఞ రాజు యొక్క వ్యతిక్రమాత్ ధర్మ అతిక్రమం వల్ల రోమపాద రాజు యొక్క ధర్మానికి వ్యతిరేకంగా సంచరించడం సుదారుణ చాలా దారుణమైంది, సుఘోర చాలా ఘోరమైంది, సర్వభూత భయావహ ప్రాణులందరినీ మహాభయపెట్టేది అంటే భయం కలిగించేదై అనావృష్టి వర్షాలు లేకపోవడం భవిష్యతి కాగలదు. ఇవన్నీ జరగబోయేవి అన్నమాట. అది కనుక ఆ రాజు ధర్మ అతిక్రమం చెయ్యటం చేత అతడి రాజ్యంలో సర్వ ప్రాణులకు భయంకరమైన తీవ్రమైన అనావృష్టి కలుగుతుంది.
అనావృష్ట్యాం తు వృత్తాయాం రాజా దుఃఖ సమన్విత బ్రాహ్మణాన్ సుతవృద్ధాంచ సమానీయ ప్రవక్ష్యతి. అనావృష్ట్యాం అనావృష్టి వర్షం లేకపోవడం వృత్తాయాం ఏర్పడినదవుతుండగా రాజా రాజు రోమపాదు దుఃఖ సమన్విత దుఃఖంతో కూడిన వాడి శృత వృద్ధాన్ శాస్త్రాధ్యయం చేత్ వృద్ధులైన అంటే వయస్సుతో కాదు శాస్త్రాధ్యయంతో కాకలు తీరిన అనేది బ్రాహ్మణాన్ బ్రాహ్మణులను సమానీయ గౌరవంగా పిలిపించి ప్రవక్షతి ఇలా చెప్పాడు రోమప. అనావృష్టి కలిగినందున చాలా బాధపడుతూ దుఃఖిస్తూ ఆ రాజు విద్యావృద్ధులైన బ్రాహ్మణులను పిలిపించి అడిగాడు. భువంతః భవంతః శృతధర్మాణు లోకచారిత్రవేదినః సమాదిశస్తు నియమం ప్రాయశ్చిత్తం యథా భవేత్. భవంతః మీరంతా శృతధర్మాణ విన వినబడిన ధర్మాలు కలవ అంటే ధర్మాలన్నీ మీరు విన్నారు, వింటమే కాదు ఆచరిస్తున్న వాడు కూడా. లోక చారిత్ర వేది లోకము యొక్క చరిత్ర తెలిసినవాడు యథా ఏ విధంగా ప్రాయశ్చిత్తం ప్రాయశ్చిత్తం భవేత్ అవుతుందో, ఇప్పుడు ఈ కరువు పరిస్థితిని ఎలా దాటాలో నియమం ఏ నియమాన్ని సమాధిశత అదేమిటో నాకు ఉపదేశించండి, దాన్ని బట్టి నేను నడుస్తాను. మీరు సమస్త ధర్మాలు లోక ఆచారాలు తెలిసిన వాళ్ళు మీరు. ఈ అనావృష్టికి కారణమైన పాపం తొలగించటానికి లేకపోవటానికి ఏదైనా ఒక ఉపాయం నియమం ఉంటే నాకు చెప్పండి, దాని ప్రకారం నడుస్తా. వక్షంతి తే మహీపాలం బ్రాహ్మణా వేదపారగా విభండకసుతం రాజన్ సర్వోపాయైరిహానయ. వేదపారగా సమస్త వేదాధ్యయనం చేసి తే ఆ బ్రాహ్మణ ఆ బ్రాహ్మణులంతా మహీపాలం రోమపాద మహారాజుతో వక్ష్యంతి ఇలా చెప్పారు. రాజన్ ఓ రాజా, విభండక సుతం విభండక మహర్షి యొక్క కుమారుడై ఋష్యశృంగుని సర్వోపాయై అన్ని ఉపాయాల చేత ఇహ ఇక్కడికి ఆనయా తీసుకురండి అని చెప్పారు. వేదాలలో ప్రవీణులైన బ్రాహ్మణులు రాజుతో ఇలా అన్నారు, రాజా, విభండక మహర్షి అయినటువంటి ఆయన కుమారుడు ఋష్యశృంగుడు ఉన్నాడే, అతడి ఆ అరణ్యవాసం తండ్రితో సహవాసం తప్ప లోకజ్ఞానం ఏం లేదు. వాణ్ణి ఏం చేస్తారు, ఏ మాయల్లో పడేస్తారు? అతన్ని మన రాష్ట్రానికి మన దేశానికి తీసుకొస్తే వర్షాలు వర్షాలు వాటంతటికవి కురుస్తాయి అని ఉపాయం చెప్పినట్టు ఇదంతా జరగబోయేదన్నమాట. అవాయ్య చ మహీపాల ఋష్యశృంగం సుసత్కృతం ప్రయచ్చ కన్యాం శాంతాం వై విధినా సుమసా సుసమాహితః. మహీపాల ఓ రాజా, సుసత్కృతం బాగా సత్కరింపబడి ఋష్యశృంగం ఋష్యశృంగ మహర్షిని అనాయ్య అనాయ్య అంటే రప్పించి సమాహిత బాగా శ్రద్ధ గల వాడవై నీ కుమార్తెంది కన్యాం నీ కన్య అయిన శాంత శాంతం విధినా యథా శాస్త్ర ప్రకారం ప్రయచ్చ భార్యగా పెళ్లి చేయి. రాజా ఋష్యశృంగుణ్ణి రప్పించు, అతన్ని బాగా సత్కరించు, శ్రద్ధాసక్తులతో నీ శాంత అనే మీ కుమార్తె అతనికి శాస్త్రోక్తంగా వివాహం చెయ్యి. ఇక్కడ ఉన్నన్నాడు వర్షాలు వర్షాలు. తేషాం తు వచనం శ్రుత్వా రాజా చింతాం ప్రవక్ష్యతి కేనోపాయేన వై శక్య ఇహ నేతుం సవీర్యవాన్. తేషాం ఆ మంత్రుల యొక్క బ్రాహ్మణుల యొక్క వచనం వాక్య శ్రుత్వా విని రాజా రాజు రోమపాదుడు వీర్యవాన్ ఇంద్రియ నిగ్రహం కల సహా ఆ ఋష్యశృంగుడు ఇక ఇక్కడికి ఆనేతు తీసుకొని రావటానికి కేన ఉపాయేన ఏ ఉపాయం చేత శక్య శక్తం అవుతుంది, ఎలా తీసుకురావాలి అని చింతాయ చింతను ఆలోచన ప్రవక్ష్యతే పొందగలడు. ఇవన్నీ జరుగుతాయని ఎవరు చెప్పాడు? సనక సనంద్ సనకనందుడు సనత్ కుమారుడు చెప్పాడు. వాళ్ళ మాటలు విని రాజు జితేంద్రియుడైన ఆ ఋష్యశృంగ మహర్షి తీసుకురావటానికి ఇక్కడికి ఉపాయమే. అరణ్యంలో ఉంటున్నాడంటాం, అక్కడ అరణ్య ముగాలు తండ్రి తప్ప ఎవరితో పరిచయం లేదంటున్నావు. అలాంటి వాణ్ణి మన నగరంలోకి ప్రవేశపెట్టడం ఎట్లా?
తతో రాజా వినిశ్చిత్య సహమంత్రిభిరాత్మవాన్ పురోహితమమాత్యాంచ తతః ప్రేక్ష్యతి సత్కృతాన్. తతః ఆ తరువాత ఆత్మవాన్ బుద్ధిశాలి అయి రాజా రాజు మంత్రిభిః సహ మంత్రుల, ఇది మంత్రులతో అవ్వాలి, వాడు ఉపాయం చెప్పారు బ్రాహ్మడు కలిపి వినిశ్చిత్య నిశ్చయించి తతః ఆ తర్వాత సత్కృతాన్ సత్కరింపబడి పురోహితాం పురోహిత అమాత్యాంశ మంత్రులు ప్రేష్యతి ప్రేరేపింపగలడు. ఇదంతా జరుగుతుందని ముందే చెప్పాడు ఎవరు? సనత్ కుమార్. అప్పుడు ధీమంతుడైన రాజు మంత్రులతో ఆలోచించి నిశ్చయం చేసి ఋష్యశృంగుని తీసుకురావటానికి పురోహితుని అమాత్యులను మంత్రులను ప్రేరేపిస్తాడు. ఇదంతా జరగబోతుందని. తేతురాజ్ఞో వచస్త్వా వ్యధితా వినతానన న గచ్చేషు ఋషిర్భేత భీత అమ అమనేష్యతి అమనేష్యంతి తం నృపం. తే వాడ్ రాజ్ఞ రాజుగారి యొక్క వచః మాట శ్రుత్వా విని ఋషే విభాండక ఋషి నుండి భీతాః భయపడిన వాళ్ళ వ్యధితాహ బాధపడుతున్నవాడు శపిస్తాడు ముని కోపం వస్తుంది. విరతానన వంచబడిన ఆననాలు ముఖాలు కలవాళ్ళే తలలు వంచిన వాడు నా గచ్చేషు వెళ్ళం అని తం ఆ నృపం రాజుతో అమనిష్యేంతంది బతిమాలు కోగ. మేము వెళ్ళలేని రాజా, ఆయన కోపం ఎక్కువ, మనం శపిస్తే మాకేం గతి అంటే వాళ్ళని బతిమాలు పంపిస్తాడు. ఇదంతా జరగబోతోంది. వాళ్ళు రాజు మాట విని విభండక మునికి భయపడి బాధతో తలలు వంచి మేము అక్కడికి వెళ్ళలేం మహారాజా అని రాజు మా రాజును బతిమాల్తారు. ఇదంతా జరుగుతుంది. అది వక్ష్యంతి చింతయిత్వాతి తస్యోపాయాంశ తక్షణాత్ అనేష్యామో వయం విప్రం నచ దోషో భవిష్యత్. తే వాళ్ళందరూ విచింత్యత్వా ఆలోచించి తక్షమాన్ అతన్ని తీసుకురావటానికి ఉపయోగించి ఉపాయాన్ ఉపాయాన్ తస్య ఆ రాజు వక్ష్యంతి చెప్తారు. అయ్యా ఇలా చేస్తే ఆయన వస్తారండి, ఇంకేం చేసినా రారండి అని ఏదో ఉపాయం చెప్పారు.
అప్పుడు వస్తాడు. వయం మేం విప్రం ఆ ఋష్యశృంగుని అనేష్యామహ తీసుకొస్తాం. దోష దోషమేమి నా భవిష్యతి చ ఉండదు. ఇలా చేసటం వల్ల చెయ్యటం వల్ల అక్కడ ధర్మ లోపం జరగదు వాళ్ళు చెప్పిన ఉపాయం వల్ల. పిమ్మట వాళ్ళంతా ఆలోచి అందుకు తగిన ఉపాయాన్ని కనుగొని మేము దోషం ఏమీ కలగకుండా ఆ ఋషిని తీసుకొని వస్తాం అని రాజుతో చెప్పుతారు. ఏవ మంగాధిపేనైవ గణికాభిసృషే సుతః ఆనీతో వర్షయద్దేవ శాంత శాస్మై ప్రదీయతే. ఏవం ఈ విధంగా అంగాదిశేల అంగాదేశరాజైన రోమపాదుడి చేత గణికాభి ఆస్థాన వేశ్యల సహాయంతో ఋషేహి సుత ఋషికుమారుణ్ణి ఆ సీత తీసుకొని రాబడదు. ఆయన ఎట్టాగొట్ల వల్లో వేసుకుంటారు, వాడు తీసుకొస్తాడు. దేవహ దేవు అవర్షయత్ వర్షించగలడు. తస్మై ఋష్యశృంగుడ శాంత శాంత ప్రదీయతే ఇవ్వబడు. ఆయన్ని అల్లుడిని చేసుకుంటాడు రోమపాద మహర్షి. రోమపాదుడు గణికల సహాయంతో వేశ్యల సహాయంతో ఋష్యశృంగుణ్ణి తీసుకొని రాగలడు. వర్షాలు బ్రహ్మాండంగా కురుస్తాయి. శాంతను అతనికిచ్చి వివాహం చేసి అల్లుణ్ణి చేసుకోడు. ఋష్యశృంగస్తు జామాత పుత్రాం స్థవ విధాస్యతి సనత్కుమార కథితమేతాన్ పద్యాహృతం మయా. జామాత అల్లుడై ఋష్యశృ ఋష్యశృంగ ఋష్యశృంగుడు తవ నీకు పుత్రాన్ పుత్రులను విధాస్యతి కలిగేటట్టు చెయ్యగల అంత దమ్ముంది ఆయన దగ్గర. అది ఏతావత్ ఎంతవరకు శరత్ కుమార కథిత శరత్ కుమారులు మనుష్య మునులకు చెప్పిన విషయాన్ని విన వాళ్ళకి చెప్తుండగా నేను విని మీకు చెబుతున్నా. అధ హృష్టో దశరథ సుమంత్రం ప్రత్యభాషత యధర్యస్య ఋష్యశృంగా స్వానీతో విస్తరేణ త్వయోచ్యత. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే బాలకాండే నవమ సర్గ. అధ ఆ తర్వాత హృష్ట సంతోషించ దశరథ దశరథుడు సుమంత్రం ప్రతి సుమంత్రుడి మంత్రి సుమంత్రుడిని చూసి అభాషత ఇలా పలిక. ఋష్యశృంగ ఋష్యశృంగుడి యథా ఏ విధంగా ఆనీత తీసుకురాబడ్డాడు ఆ విషయమంతా త్వయా నీచేత విస్తరేణ సవిస్తరంగా ఉచ్యత చెప్పబడుగా. దశరథుడు సంతోషించి ఆ ఋష్యశృంగుణ్ణి ఎలా తీసుకువస్తే వచ్చారో అప్పుడు రోమపాద ఆ వివరమంతా విస్తారంగా చెప్పుమని సుమంత్రుడితో పలి. ఇక్కడ సర్గ సమాప్తి యుక్తంగా లేదు, ఇది లేఖకుల దోషమై ఉంటుందని గోవిందరాజులు అభిప్రాయపడ్డారు. బాలానందిని అనే శ్రీమద్ రామాయణ వ్యాఖ్యలో బాలకాండ నవమ సర్గ సమాప్త. దశమ సర్గ ఋష్యశృంగుడు అంగదేశానికి రావడం, శాంతను పెళ్ళాడు. సుమంత్రశ్చోదితో రాజ్ఞా ప్రోచా వేదం ప్రోచా ప్రోవాచేదం వచస్తదా యధర్యశృంగ యథ ఋష్యశృంగస్త్వానీత శృణు మే మంత్రి విస్సహ. రాజ్యా రాజుచేత్ శోధిత ప్రేరితుడై సుమంత్రః సుమంతుడు తదా అప్పుడు ఇదం ఈ వాక్యాన్ని ప్రోవాచ చెప్పాడు. ఇదంతా జరిగిపోయింది కనుక ఆ కథ చెప్పు. నహ ఆ ఋష్య సహ ఆ ఋష్యశృంగ ఋష్యశృంగుడు మంత్రిభి మంత్రుల చేత్ యథా ఏ విధంగా ఆనీత తీసుకురాబడ్డాడు మే నా నుండి నేను చెబుతా వినండి శృణు వినండి. ఈ విధంగా దశరథుడు అడగగా సుమంతుడు ఇలా చెప్పాడు. మంత్రుడు ఋష్యశృంగుని రోమపాద మంత్రుడు ఎలా తీసుకొచ్చారు చెబుతా వినండి మహారాజా. రోమపాదముపాదేదం సహామాత్య పురోహిత ఉపాయో నిరపాయోయం అస్మాభిరభిచింతిత. సహామాత్య అంటే మంత్రులతో కూడా పురోహిత పురోహితుడు రోమపాదం రోమపాద మహర్షి రాజు గురించి ఇయం ఈ వాక్యాన్ని ఉవాచాపలి అస్మాభి మా చేత నిరపాయ అపాయం లే అయం ఈ ఉపాయ ఉపాయం అభిచింతిత మేము ఇలా ఆలోచించాం మహారాజా ఆయన తీసుకురాబడ. అమాత్యులు పురోహితుడు రోమపాదుడితో ఇలా మేము ఉపా అపాయం లేదు ఉపాయాన్ని ఆలోచించాం అన్నాడు.
ఋష్యశృంగో వనచరస్తపః స్వాధ్యాయ సంయుతః అనభిజ్ఞః స నారీణాం విషయాణాం సుఖస్య చ. కనుక ఋష్యశృంగ ఋష్యశృంగుడు వనచర వనాలలోనే తిరిగేవాడు, లోకం తెలియదని. తపస్వాధ్యాయ సంయుత తపస్సుతోడ స్వాధ్యాయంతో కూడినవాడు. సహా అతడు నారీణాం స్త్రీల విషయాణం భోగాలను సుఖస్య సుఖాలను అనభిజ్ఞ తెలియని వాడు. ఋష్యశృంగుడు అడవులోనే ఉంటూ తండ్రితోనే గడుపుతూ తపస్వాధ్యాయ నిరతుడై అతడికి స్త్రీ సుఖం కాని ఇతర విషయ సుఖాలు కాని ఏ మాత్రం తెలియదు. ఇంద్రియార్థైరభిమంత్రైస్త నరచిత్త ప్రమాధిభిః పురయామానయిష్యామః క్షిప్రం చ అధ్యవసీయతాం. ఆ నరచిత్త ప్రమాధిభి మానవుల మనస్సులను క్షోభపెట్టి అభిమతై ఇష్టమై ఇంద్రియార్థై ఇంద్రియాల చేత అనుభవించదగి భోగాల చేత పురం పట్టణాన్ని గురించి అనాయిష్య రప్పిస్తాం. క్షిప్రం త్వరగా అధ్యవసీయత నిర్ణయం చేస్తాం మేము. మానవులకు అభిమతాలు వారి మనస్సులను క్షోభ పెడతాయని ఇంద్రియార్థాల చేత అతన్ని లోభపట్టి లోభపెట్టి పట్టణానికి తీసుకొని వస్తామని శీఘ్రంగా నిశ్చయించండి. గణికాస్తత్ర గచ్చంతు రూపవత్యః స్వక స్వలంకృతా ప్రలోభ్య వివిధోపాయై ఆనేష్య ఆనేష్యంతీహ సత్కృతాః. రూపవత్యః సౌందర్యం కలవాడు, స్వలంకృత బాగా అలంకారం చేసుకున్నవాడు అయిన గణికాహ వేశ్య సత్కృతాహ నీచేత సత్కరింపబడినవాడు. తత్ర అక్కడ విభాండకుడు ఋష్యశృంగుడు ఉన్న చోట గచ్చంతా వెళ్ళాలి. వివిధోపాయ అనేక విధాల ఉపాయాల ప్రలోభ్య లోభ ఇహ ఇక్కడి అనేష్యంతి తీసుకొని వస్తారు. సౌందర్యాలైనా చక్కగా ఆలం అలం సౌందర్యవంతులై చక్కగా అలంకరించుకొనిన గణికలను సత్కరించి అక్కడికి పంపండి. వాళ్ళు అనేక విధాల ఉపాయాలు ఆలోచించి అతన్ని ప్రలోభపెట్టి ఇక్కడికి లాక్కొస్తారు. శ్రుత్వా తదేతి రాజా చ ప్రత్యువాచ పురోహితం పురోహితో మంత్రిణశ్చ తథా చక్రుశ్చతే తదా.
రాజాచ అంటే రోమపాద రాజు కూడా శ్రుత్వా విని తథా అలానే చెయ్యండి ఇతి అని పురోహితాం పురోహితుడితో ప్రత్యువాచ బదులు చెప్పారు. తదా అప్పుడు పురోహిత పురోహిత్ తే ఆ మంత్రిణశ్చ మంత్రుడు తథా అలా చక్రుహు చేశారు. రాజు ఆ మాటలు విని అలా అయితే మీరు ఆలోచించారే బాగానే ఉంది, నాకేం అభ్యంతరం లేదు, అపాయం లేని ఉపాయం అన్నారు కనుక వాళ్ళని పంపిద్దాం, వాళ్ళని తీసుకో అమ్మాయి అతన్ని తీసుకొచ్చే ఉపాయం చేద్దామన్నారు. వారముఖ్యాశ్చ తచ్శ్రుత్వా వనం ప్రవిశస్సుర్ముహత్ ఆశ్రమస్య దూరేస్మిన్ యత్నం కుర్వంతి దర్శనే ఋషిపుత్రస్య ధీరస్య నిత్యమాశ్రమవాసినః. తత్ ఆ వాక్యాలు శ్రుత్వా విని నా వారముఖ్య సౌందర్యవతులైన ఆ నగర వేశ్య మహత్తు గొప్పదై వనం అంటే విభాంగళకుడుండే అరణ్యాన్ని ప్రవివిశత్ ప్రవేశించిన ఆశ్రమస్య ఆశ్రమం యొక్క అస్మిన్ ఈ అవి దూరే దగ్గరలో ఉండ ధీరస్య ఇంద్రియ నిగ్రహం కలవ నిత్యం వెప్ ఆశ్రమవాసన ఆశ్రమంలోనే ఉండేవాడు అయిన ఋష్య ఋషిపుత్ర ఋషి కుమారుడి యొక్క దర్శనే దర్శనంలో యత్న ప్రయత్నాన్ని కుర్వంతు చేయబడ్డారు. వెళ్ళి వాడిని తీసుకురావాలి, బాధ్యత మీదే అన్నారు. ఆ వాక్యాలు విని ఉత్తమ సౌందర్యవతులైన వేశ్యాస్త్రీ అరణ్యంలో ప్రవేశించి ఆశ్రమం దగ్గరికి వెళ్ళి నివాసమేర్పరచుకొని ఎప్పుడు ఆశ్రమంలో తండ్రితోనే ఇంద్రియ నిగ్రహవంతుడైన ఋష్యశృంగుడి దర్శనం కోసం ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత ఎలా ముగ్గులోకి దింపి తీసుకొస్తారో రేపు చూద్దాం.